గుమ్మగట్ట మండలంలోని భైరవానితిప్ప ప్రాజెక్టుకు వరద పోటెత్తింది. ఆదివారం ఉదయానికి ఎగువ నుండి మూడు వేల ఐదు వందల క్యూసెక్కుల ఇన్ఫ్లో కొనసాగుతున్నట్లు రిజర్వాయర్ ఏఈ హరీష్ తెలియజేశారు. ఇన్ఫ్లో ఎక్కువగా ఉండడంతో ప్రస్తుతం మూడు గేట్లు ఒక అడుగు మేర తెరిచి రెండు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది క్యూసెక్కుల నీటిని వేదవతి హగరి నదికి విడుదల చేసినట్లు తెలిపారు. ప్రస్తుతం రిజర్వాయర్ నీటి మట్టం పదహారు వందల యాభై మూడు పాయింట్ ఒకటి ఐదు అడుగులు కొనసాగుతున్నట్లు తెలిపారు. రిజర్వాయర్ ఐదు, ఆరు, ఏడు నంబర్ గేట్లను ఒక అడుగు మేర తెరిచి నదికి నీరు విడుదల చేసినట్లు తెలిపారు. పైనుండి ఇన్ఫ్లో మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు కూడా ఆయన వెల్లడించారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.